Hi friends, welcome to Itlu Chinnari. Third week Bigg Boss 8లో ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడండి. నేను పక్కా ఎవరు ఎలిమినేట్ అవుతారో వాళ్ళ పేరు చెప్తాను, వాళ్ళే 100% ఎలిమినేట్ అవుతారు. ఇప్పుడు నేను ఒక్కొక్కరి గేమ్ చెప్తాను నామినేట్ అయిన వారిది. First of all Sita. Thursday వరకు ఈమె ఓటింగ్ అయితే చాలా డేంజర్ జోన్లో ఉండే, లీస్ట్ పొజిషన్లో ఉండే. బట్ నిఖిల్ ఎగ్ ఇవ్వకపోవడంతో ఈమెకు కొంచెం సింపతి వచ్చేసి ఓటింగ్ అయితే చాలా వేశారు. బట్ గేమ్స్ కూడా ఈమె చాలా బాగా ఆడింది. ఒక ప్రేరణ విషయంలో రూడ్గా బిహేవ్ చేసింది అక్కడ చేతులు పట్టుకొని తప్ప మిగతా అంతా బాగానే ఆడింది. ఎగ్స్ దొంగతనం చేయొచ్చు అని చేయొచ్చేమో అని చేసింది, చేయొచ్చు ఆ విషయంలో తప్ప మిగతా గేమ్స్ అన్నీ బాగానే ఆడింది. సో నిఖిల్ రెడ్ ఎగ్ ఇవ్వకపోవడంతో ఆమెకైతే ఫ్రైడే రోజు బీభత్సంగా ఓటింగ్ పడింది సింపతితో. బట్ నిఖిల్ ఏంటంటే ప్రేరణ అందులోకి సోనియా అందులోకి వెళ్ళిపోతుంది అని తనకు రెడ్ ఎగ్ ఇచ్చాడు. ఈమె నా దానిలోనే ఉంటుంది, ఈమె ఫిజికల్గా బాగా ఆడుతుందని రెడ్ ఎగ్ అయితే ఆమెకి ఇచ్చాడు. కానీ ఈమె రెడ్ ఎగ్ నాకు రాలేదని అయితే ఎమోషనల్ అయింది. సో ఆ సింపతితో అయితే ఓటింగ్ పెరిగింది. ఈమె సీత గారు అయితే సేఫ్ ఈ వీక్. నెక్స్ట్ వచ్చేసి నైనిక. నైనిక అయితే ఫోటేజ్ చాలా తక్కువ ఉంది ఈ వీక్. ఎందుకంటే ఆ ఎక్స్ గేమ్లో అందరూ పోరాడి తెస్తున్నారు. బట్ ఈమెనైతే ఎక్స్ దగ్గర కాపాడడానికి కూర్చుంది సోనియాతో. సోనియా అయితే నామినేషన్లో లేదు, సో అక్కడ కూర్చున్న నో ప్రాబ్లం. బట్ ఈమె నామినేషన్లో ఉంది కదా, ఈమె నార్మల్గా ఎక్స్ గేమ్లో ఆడితే బాగుంటుండే. అక్కడ కూర్చొని ఉండడంతో ఈమె ఫోటేజ్ అయితే చాలా తక్కువ ఉంది. అంతేకాకుండా ఒక ప్లాట్ఫామ్ గేమ్ ఆడింది, అంటే బాల్స్ అందులో పడేయడం అభయ్ నవీన్తో. సో అందులో ట్రై చేసింది, బట్ ఓడిపోయింది అందులో కూడా. సో ఫోటేజ్ అయితే చాలా తక్కువ ఉంది. బట్ ఈమె ఫ్రైడే రోజు ఏమైంది అంటే ఈమె రూడ్గా నాగార్జున అయితే మిగతా అందరినీ తిట్టాడు. బట్ ఈమె రూడ్గా మాట్లాడినది ఎక్కడా లేదు ఫస్ట్ నుండి. సో ఈమె అందులో బెస్ట్ అనిపించుకున్నారు. అలాగే ఒక్క ఫోటేజ్ కనిపించింది విష్ణుప్రియని ప్రేరణ క్యారెక్టర్లెస్ అన్నప్పుడు, క్యారెక్టర్లెస్ అన్న పదం ఎంత అది, నువ్వు ఎందుకు ఊరుకున్నావు, చెంప పొంటి కొట్టాల్సింది అని నైనిక విష్ణుప్రియకి అడ్వైజ్ ఇచ్చింది. సో ఆ ఒక్క ఫోటేజే కనిపించింది. బట్ ఫ్రైడే రోజు అయితే ఈమెకు కూడా ఓటింగ్ మంచిగానే పడింది. ఇప్పుడు నైనిక కూడా సేఫ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీరాజ్. ఈయన కూడా ఈ వీక్ బాగానే ఆడాడు, బట్ అగ్రెసివ్గా ఆడుతున్నాడు. అలా ఆడడం వల్ల నాగార్జున కూడా అంత అగ్రెసివ్ అవసరం లేదు అని అంటున్నారు. రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు. అసలు చేతికి ఎవ్వరు దొరికినా అసలు వాళ్ళని ఇసిరి పడేసినట్టు ఆడాడు. ఎగ్ గేమ్ అయితే ఎగ్స్ కాపాడడానికి కూడా అతన్నే పెడుతున్నారు, ఎందుకంటే ఫిజికల్గా చాలా ఫిట్ ఉన్నాడు. ఇంకొకటి లాస్ట్లో ఎగ్స్ అన్నీ ప్రేరణ యష్మి ఎంత సర్దుతున్నా కూడా ఎన్నిసార్లు సర్దినా కింద పడేశాడు. సో గేమ్స్ అయితే బాగానే ఆడుతున్నాడు. బట్ ఎలా ఆడినా పర్లేదు అనుకోవడం అయితే తప్పు. రూడ్గా ఆడుతున్నాడు, అలా ఆడొద్దు, కొంచెం తగ్గించుకుంటే బెటర్. బట్ ఇతనైతే ఇప్పటికీ సేఫ్ జోన్లోనే ఉన్నాడు. ఈ వీక్ అయితే ఈయన ఎలిమినేట్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన ఎఫర్ట్స్ అయితే పెట్టాడు. సో ఈ వీక్ అయితే పృథ్వీరాజ్ సేఫ్. నెక్స్ట్ వచ్చేసి నేను విష్ణుప్రియ గురించి మాట్లాడతాను. విష్ణుప్రియకి కూడా సేఫ్ ఈ వీక్ అయితే, ఎందుకంటే ఈమెకు ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, యాంకరింగ్గా వర్క్ చేస్తుంది. అలాగే ఎక్స్ గేమ్ కూడా చాలా, ఈ వీక్ ఎక్స్ గేమే జరిగింది కదా, అందులో కూడా బాగా ఆడింది. కొంచెం నోరు జారింది, బట్ ఈ ఎక్స్ గేమ్లో చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు నోరు జారారు. సో అలా జారినప్పటికీ ఈమె సేఫ్ అయింది. ఇంకొకటి ఏంటంటే ఆ దోశ విషయంలో అంత ఎమోషనల్ కానవసరం లేదు ప్రేరణతో, అలా కూడా అయింది. ఇంకా ఆదిత్య గారి మీద జోక్స్ కూడా వేసింది, నాకు అతని కళ్ళు అంటే ఇష్టం అని. అలా కొంచెం బెటర్గానే ఆడింది. ఈమెకైతే మంచి ఓటింగే పడ్డది. సో విష్ణుప్రియ అయితే ఈ వీక్ సేఫ్ జోన్లో ఉంది. నెక్స్ట్ మణికంఠ విషయానికి వస్తే ఆయననైతే చాలా ఎఫర్ట్స్ పెట్టాడు మణికంఠ. అలాగనే ఎక్స్ గేమ్లో నిఖిల్ అయితే పడేశాడు, స్పృహ తప్పి పడిపోయినట్టు కొంచెం సేపు ఉన్నాడు. మళ్ళీ నువ్వు ఆడకు అని అభయ్ నవీన్ చెప్పినా కూడా నేనైతే గేమ్స్ ఆడతా, నాకు నా బిడ్డ కావాలి, నా భార్య కావాలి, వాళ్ళ కోసమే ఈ గేమ్ షోకి వచ్చా అని మళ్ళీ ఏడ్చాడు. మళ్ళీ గేమ్ బాగానే ఆడాడు. సీత ఎగ్స్ ఎత్తుకెళ్ళేటప్పుడు అభయ్ నవీన్ సైలెంట్గా ఉన్నా కూడా మేము అంత కష్టపడి తెస్తే నువ్వు ఎందుకు అవి ఆపుకోలేకపోయావు అని అంటే సంచాలకు చెప్పలే అని అన్నాడు. బట్ అవి కాపాడుకోవాల్సింది అభయ్ నవీన్. అందులో కూడా ఈయన బాగా ఆడాడు మణికంఠ. సో చాలా సీరియస్గా ఆడుతున్నాడు టాస్క్ అయితే. బట్ ప్రేరణ అండ్ విష్ణుప్రియ మధ్యలో మాత్రం ఇన్వాల్వ్ అయ్యి గొడవ వచ్చిందని నాగార్జున చెప్పారు కదా, అదైతే నిజం. పెద్దగా చేసింది అయితే నాగమణికంఠ. కొంచెం ఎవరి గొడవలోకి పోకుంటే బెటర్. టాస్కుల పరంగా అయితే బాగా ఆడుతున్నాడు. అలాగే యష్మిని ఎలిమినేట్ చేసి వెంటనే వచ్చి హగ్ చేసుకున్నాడు. అదైతే రాంగ్ బిహేవియర్ అనిపించింది. నాగార్జున గారు కూడా పిలిచి చెప్పారు. ఏంటంటే ఏదో గెలిచినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా హగ్ చేసుకోవడం వేరు. మామూలుగా యష్మిని 2 టైమ్స్ హగ్ చేసుకుంటే ఆమె అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. అలాగే సోనియాని అడిగి మరీ హగ్ చేసుకోవడం అయితే చాలా పెద్ద తప్పు అనిపించింది నాకు కూడా. ఇంకొకటి ఏంటంటే ఒకసారి ఒక వీడియోలో సోనియాని కిస్ కూడా చేశాడు, అది కూడా చాలా రాంగ్ బిహేవియర్ అనిపించింది. బట్ టాస్క్ల విషయం పరంగా వస్తే బాగానే ఆడాడు. సో ఈయనకు కూడా మంచి ఓటింగ్ ఉంది. ఓటింగ్ విషయంలో ఫస్ట్ నుండి థర్డ్ పొజిషన్లో ఉన్నాడు, మరి లీస్ట్ పొజిషన్లో అయితే లేడు, ఎందుకంటే టాస్క్లు అయితే బాగానే ఆడాడు.
ఆయన 100% పెట్టాడు. కొంచెం హగ్లు ఇవ్వకుండా ఇంకా ఎవరి మధ్యలో ఇన్వాల్వ్ కాకపోతే ఈయన ఇంకా గేమ్ అయితే ఈయనది బాగుంటుంది. ఇప్పటికైతే థర్డ్ పొజిషన్లో ఉన్నాడు, ఎలిమినేట్ కాడు ఈ వీక్ అయితే పక్కా. నెక్స్ట్ వచ్చేసి యష్మి గురించి చెప్తున్నాను. యష్మి అయితే ఈమె కూడా 100% ఇచ్చింది గేమ్లో. చాలా వరకు ఈమెకు తోచినంత వరకు ఈమె ఎఫర్ట్స్ పెట్టింది. కానీ వాళ్ళు తిప్పేశారు. పృథ్వీరాజ్ అండ్ నిఖిల్ అయితే దొబ్బేస్తున్నారు అమ్మాయిలని కాదు చూడకుండా, అయినా కూడా లేచి ఆడారు. వాళ్ళ 100% ఎఫర్ట్స్ అయితే ఇచ్చారు. ఎక్కువ అంటే మాటలు అయితే పోయిన వీక్తో పోలిస్తే స్కిప్ కాలేదు. సో ఈ వీక్ కూడా ఈమె యష్మి గారు కూడా సేవ్ అవుతారు పక్కా. ఈమె అయితే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కడ కనిపించలేదు. ఈమె ఓటింగ్ కూడా మంచిగా పడింది. సో ఈమె అయితే సేఫ్ ఈ వీక్. కొంచెం అభయ్ నవీన్ బిగ్ బాస్ తిట్టేటప్పుడు ఈమె కూడా ఇన్వాల్వ్ అయింది చూడు, అదొక్కటి సాడ్, కానీ మిగతా అంతా బెస్టే. బట్ నాగార్జున ముందైతే అది కూడా ఒప్పుకుంది, నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను అని. సో అలా ఒప్పుకోవడం కూడా బెటరే. ఈ యష్మి గారు అయితే సేఫ్ ఈ వీక్. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ. ప్రేరణ అయితే ఎక్స్ గేమ్లో చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టింది. ఎంత ఎవ్వరు ఆపినా కూడా ఆగలే. అటు సీత, అటు ప్రేరణ, నిఖిల్, పృథ్వీరాజ్. నిఖిల్ అయితే పోవే అని కూడా అన్నాడు. నాగార్జున నేను చెప్తాడు అనుకున్నాను, ఎందుకంటే ఈమె పోరా అంది. సో ఆ విషయం మర్చిపోయినట్టున్నారు నాగార్జున. బట్ ఈమెనైతే ఎఫర్ట్స్ బాగా పెట్టింది ఈ వీక్. ఎంత అంటే ఎంత ఎఫర్ట్, ఎంత ఎవరు ఆపినా కూడా ఆగలేదు, బాగా ఆడింది ప్రేరణ ఎక్స్ గేమ్లో అయితే నాకు బాగా నచ్చింది. అదే విషయంలో ఇప్పుడు సీత ఇలా పట్టుకునేసరికి ఆమెకు నొప్పి లేసిందో ఏమో, విష్ణుప్రియ కూడా పట్టేసరికి ఆమె కొంచెం అంటే స్లిప్ అయ్యి రాక్షసి అన్నారు, క్యారెక్టర్లెస్ అన్నారు. ఆమెకు నొప్పి వచ్చే అన్నది అనిపించింది. అంటే లోపల ఏదో పెట్టుకొని తిట్టినట్టయితే నాకు అనిపించలేదు. సో ఈ వీక్ అయితే ప్రేరణ బాగా మంచిగా ఆడింది అనిపించింది. ఈ వీక్ అయితే ఈమె సేఫ్. ఇంత మంచిగా ఆడిన వాళ్ళని సేవ్ చేయకుండా ఉండరు. ఆమె ఫుటేజ్ కూడా ఎక్కువనే వచ్చింది. ఇప్పుడు లాస్ట్ అభయ్ నవీన్ గురించి చెప్తాను. ఈమె బిగ్ బాస్ని తిట్టడం అయితే చాలా పెద్ద తప్పు. అది ఆల్రెడీ నాగార్జున గారు చెప్పారు, రెడ్ కార్డు కూడా ఇచ్చారు. ఆ రెడ్ కార్డు ఇచ్చినప్పటికీ బయటికి పోలేదు. ఇంకొకటి ఏంటంటే ఇతనికి ఇతనే ఎలిమినేట్ చేసి సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకున్నాడు. అది అయితే పాపం అనిపించింది. నిఖిల్ ఎలిమినేట్ అవుతా అన్నప్పుడు ఓకే అంటే అయిపోయేది అభయ్ నవీన్, ఎందుకంటే ఆల్రెడీ అతను 2 టైమ్స్ సేఫ్ అయ్యాడు. సో మళ్ళీ సేఫ్ అయ్యే అవకాశం ఉంది. ఇతను ఒక్కసారి కూడా ఎలిమినేషన్లోకి వెళ్ళలేదు. ఇతని ఫాలోయింగ్ ఎలా ఉందో తెలియదు. బట్ ఆయన నేను నామినేట్ అవుతా అని చెప్పాడు, నామినేట్ అయ్యాడు. సో అలా నామినేట్ అయిన తర్వాత మంచిగా గేమ్ ఆడకుండా చీఫ్ అయ్యాడు. చీఫ్ అయిన తర్వాత మంచి సలహాలు ఇవ్వాలి. బట్ ఎగ్స్ పట్టుకెళ్తుండే, సీత ఎగ్స్ పట్టుకెళ్తుండే కూడా ఆపలేదు.
అలా ఆపకపోవడంతో అదొక నెగిటివ్ పాయింట్ అయిపోయింది. అలాగే అంత గొడవ జరుగుతుండే, యష్మి పృథ్వీ ప్రేరణ మధ్యన గొడవ అయిపోయి ఎగ్స్ అన్నీ పృథ్వీరాజ్ పడగొడుతుండే. ఆయన మాత్రం చైర్లో కూర్చొని నార్మల్గా నేను సాటర్డే ఎలిమినేషన్లో మాట్లాడతా అని సైలెంట్గా కూర్చున్నాడు. అది కూడా మంచి పద్ధతి అనిపించలేదు. ఫోటేజ్ ఉన్న అభయ్ నవీన్ ఫోటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ ఎక్కువ నెగిటివిటీ పోయింది జనాల్లోకి. అందుకే ఓటింగ్ అయితే చాలా తక్కువ పడింది ఈయనకి. ఒకటి రెడ్ కార్డ్ బిగ్ బాస్ని తిట్టడం ఒక నెగిటివిటీ అయితే, గేమ్స్లో కూడా పట్టించుకోకపోవడం ఇంకొక నెగిటివిటీ అయింది. ఆ ఫుట్వేర్ది బాగా ఆడాడు, అంటే అందులో పడేసినాయి. కానీ ఇవంతా నెగిటివిటీ ఈ వీక్ పోయేసరికి పక్కా ఇతనే ఎలిమినేట్ అవుతాడు. థర్డ్ వీక్ ఎలిమినేషన్ ఇతనే ఎలిమినేట్ అవ్వడమే మంచిది. ఎందుకంటే బిగ్ బాస్ని తిట్టాడు. ఆ గేమ్లో ఉన్నా కూడా నేను అతనికి ఏం మాట్లాడినా భయం వేస్తుంది, నేను బిగ్ బాస్ని ఏమన్నా అంటున్నానా ఇప్పుడు మరి ఎలా అని ఒక భయం అయితే అతనికి ఉంటుంది. సో ప్రెజర్ ఎక్కువ అయిపోతుంది. సో ఆ ఫీలింగ్లో అతను ఆడినా కూడా సరిగా ఆడలేడు అభయ్ నవీన్. కొంచెం వీక్ మంచిగా ఆడితే అయిపోతుండే. నెగిటివిటీ ఎక్కువ పోయింది. మిగతా అన్ని ఎపిసోడ్లో బాగా ఆడాడు. ఈ వీక్ ఏమైందో ఏమో, నెగిటివిటీ ఎక్కువ అయిపోయింది. ఆ గేమ్ సరిగా ఆడలేదు. చీఫ్ అయినప్పటికీ మళ్ళీ బిగ్ బాస్ని ఒకటి తిట్టాడు. ఆయన తిట్టినా కూడా క్షమాపణ అడిగితే ఉంచాడు. బట్ నెగిటివిటీ ఫోటేజ్ ఎక్కువ వెళ్ళిపోయి జనాలు అయితే ఓటింగ్ వేయలేదు బిగ్ బాస్ని తిట్టాడు అన్న కారణంతోనో ఏమో తెలియదు. ఈ థర్డ్ వీక్ ఎలిమినేట్ అయితే అభయ్ నవీన్ అవుతాడు పక్కా, 100% ఇస్తా. అభయ్ నవీన్ ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాడు ఈ వీక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. Thanks for watching.